అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజున మనం ధ్యానించుకోబోయే అంశము స్తుతి. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎవరిని కదిలించి చూసినా మాట్లాడినా ప్రతి వారి జీవితంలో విసుగు, ఒత్తిడి, డిప్రెషను, ఒప్రెషను, ఫ్రస్ట్రేషను, సమస్యలు, ఏదో ఒక రకమైన బాధ, అనారోగ్యం అంటూ లేని వారైతే ఇంకెవరూ లేరు. అయితే వీటన్నింటి నుండి వీటిని ఎదుర్కొంటున్న మనం వీటన్నింటి నుండి విడుదల ఎలా పొందుకోవాలి, వీటికి పరిష్కారం ఏంటి అని మనం ఈరోజు ధ్యానించుకుందామండి. ఒక వాక్య భాగంను చూసుకొని ముందుకెళ్దాం. ఎఫెసీ రాసిన ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూసినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఈ యొక్క వాక్య భాగం ద్వారా, ఈ అంశం ద్వారా మీరు మాతో ఏం మాట్లాడాలని ఆశపడుతున్నారో దేవ మాతో మాట్లాడండి. వినగల చెవి, గ్రహించే హృదయం దయచేయమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మనం చూసినట్లయితే ఒక వంట చేయడానికి ఇంత డ్యూరేషన్ అని ఉంటుంది, ఏదైనా పని చేస్తే ఇంత డ్యూరేషన్ అని ఉంటుంది, అలాగే ఇంత సమయం ఈ పని చేయాలి అని మనం అనుకుంటాం. అయితే మరి thanks giving చెప్పడానికి ఎంత డ్యూరేషన్ తీసుకోవాలి, ఎంత టై ఎంత సమయం పెట్టాలి, ఏమని చెప్తుంది బైబిల్ అని మనం చూసినట్లయితే, duration of the thanksgiving is always అని చెప్తుంది బైబిల్. ఎల్లప్పుడూ స్తుతించమని, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచిగా ఉన్నప్పుడు కాదండి, అన్నీ ఉన్నప్పుడు కాదు, ఏమీ లేనప్పుడు కూడా స్తుతించాలి. అది వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఉన్న మనుషుల వల్లే మనం కూడా అన్నీ బాగున్నప్పుడు స్తుతిస్తే వారికి మనకు తేడా ఏముంటుంది? బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందో అలా మనం జీవించాలి. బైబిల్ వాక్యం సెలవిస్తుంది duration of thanksgiving is always, ఎల్లప్పుడూ స్తుతించు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అసలు దేవుని స్తుతించడానికి ఏమున్నాయి నా దగ్గర మేలులు అని చాలామంది అంటూ ఉంటారు. నిజానికి దేవుడు ఎన్నో మేలు ప్రతిదినము చేస్తూ ఉంటాడు. వాటన్నింటిని మనం గ్రహించలేకపోతున్నాము కాబట్టే మనలో కృతజ్ఞత ఉండట్లేదు. మనం ప్రతిరోజు దేవుని అడగాలి, ప్రభువా నువ్వు నాకు ఏది చేస్తున్నావో దాన్ని గ్రహించే హృదయం నాకు ఇవ్వయ్యా అని ప్రతిదినం అందుకే అడగాలి. నా ఆత్మీయ మనోనేత్రాలను తెరవయ్యా, నువ్వేం చేస్తున్నావు నా జీవితంలో, ఏ గొప్ప కార్యం చేస్తున్నావు నేను మర్చిపోక దాన్ని బట్టి నేను స్తుతించడానికి, కృతజ్ఞత కలిగి ఉండడానికి నాకు సహాయం చేయ్యా అని రోజు అందుకే అడగాలి. హృదయంలో ఆరాధన ఒక భాగంగా ఉందనుకోండి, మన క్రియల్లో నోటి మాటతో మనం స్తుతి చెల్లిస్తాం. ఆ విధంగా మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు ఏ డిప్రెషన్ మనలో పనిచేయదు, ఏ ఆపరేషన్ మనలో పనిచేయదు, ఏ అనారోగ్యం పనిచేయదు. వెంటనే మనం విడుదల పొందుకోగలుగుతాం. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, స్తుతి తగ్గితే సమస్యలు పెరుగుతాయి, సమస్యలు పెరిగితే స్తుతి తగ్గుతుంది. అందుకే సమస్యలు పెరిగాయా అయితే స్తుతించండి, సమస్యలు పెరిగాయని సతమతమైపోకండి.
ఈ సమస్యలతోనే సర్ది పెట్టుకుంటాను అని మాత్రం అనుకోకండి. దాని నుండి బయటపడే మార్గం ఒక్కటే, అది స్తుతి మాత్రమే. స్తుతి మనం స్తుతించినప్పుడు అది దేవుని దగ్గరికి వెళ్తుంది, తిరిగి మళ్ళీ మన దగ్గరికి రాదు. కానీ మనం ప్రార్థిస్తే తిరిగి జవాబుగా మన దగ్గరకు వస్తుంది. మనం స్తుతించే స్తుతి దేవుని దగ్గరే ఉండిపోతుంది. ఎంత గొప్ప ధన్యత చూడండి. మనం స్తుతించేటప్పుడు మన మనస్సు, ఆలోచనలు అన్నీ కూడా దేవుని చుట్టూ తిరుగుతాయి. కానీ మనం ప్రార్థిస్తున్నప్పుడు మన చుట్టూ తిరుగుతాయి, మన సమస్యల చుట్టూ తిరుగుతాయి, మన ఇరుగు పొరుగు వారి చుట్టూ తిరుగుతాయి. మన ఇరుగు పొరుగు వారు మనల్ని ఎలా అవమానించారు, ఎలా నిందించారు, ఎలా బాధ పెడుతున్నారు, వీటి చుట్టూ అంతా తిరుగుతుంది మన ప్రార్థన కదండి. స్తుతి అనేది దేవుడు ఏమైనాడో దాన్ని పొగుడుతాం. అంటే సింహాసనం చుట్టూ మన స్తుతి తిరుగుతుంది. మనం ఏది మాట్లాడినా, ప్రార్థించినా, స్తుతించినా అన్నీ దేవుని దగ్గరికి చేరుతాయి. కానీ స్తుతి ఎంతో శక్తివంతమైనది. అది దేవుడికి ఇంపైన ధూపం లాంటిది. దేవుడు ఆశించేది, దేవుడు సంతోషించేది. ప్రార్థన కూడా దేవునికి ఇష్టమే, కానీ ప్రార్థన మన అవసరతల నిమిత్తం చేసేది. స్తుతి ఆయనను పొగిడేది, ఆయనను ఘనపరిచేది, ఆయనను గొప్ప చేసేది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని వాక్యం సెలవిస్తుంది. ప్రభువును ఘనపరచుట వలన మనకి లోకంలో ఘనత కలుగుతుంది. అయితే ఈ రోజున నేను ఒక్క మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మీకు సమస్యలు పెరుగుతున్నాయి అంటే ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన జీవితంలో స్తుతి తగ్గితేనే సమస్యలు పెరుగుతాయి. అది మాత్రం కన్ఫర్మ్, అది నిజం, హండ్రెడ్ పర్సెంటేజ్. స్తుతి తగ్గితే మన జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మరి ఇప్పుడు ఆ సమస్యల నుండి బయటపడాలి అంటే స్తుతించాలి. ఇలా స్తుతించినప్పుడే దేవుని రాజ్యం మన దగ్గరకు వస్తుంది. మనం స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు సింహాసనాసీనుడై ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. స్తుతులపై ఆయన సింహాసనాసీనుడై ఉండే దేవుడు. మనం స్తుతిస్తున్నప్పుడు ఒక సింహాసనం క్రియేట్ చేయబడుతుంది. అయితే ఏ రాజైనా చూడండి, తన రాజ్యంలోని తన సింహాసనం పైనే కూర్చుంటాడే తప్ప వేరే రాజ్యానికి వెళ్ళి వేరే సింహాసనం పైన కూర్చోడు కదండి. అలా మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుని సింహాసనం ఇక్కడ స్థాపించబడుతుంది. అంటే దేవుడు దానిపైన కూర్చుంటాడు. అంటే దేవుని రాజ్యమే ఇక్కడికి వస్తుంది. మనం స్తుతిస్తే దేవుడే దిగి వస్తున్నాడు కదండి. చూసారా స్తుతిలో ఉన్న శక్తి? దేవునే దింపే అంతటి, దేవునే మన దగ్గరికి నడిపించగలిగినటువంటి శక్తివంతమైన ఆయుధం స్తుతి. అయితే కృతజ్ఞత హృదయంలో స్తుతించే వారి హృదయంలో ఎప్పుడు విసుగు కానీ, కోపం కానీ, అసూయ కానీ, డిప్రెషన్ కానీ ఏది పని చేయదు. దీనికి ఒక చిన్న ఉదాహరణగా ఒక ఒక స్టోరీ చెప్తానండి. ఒక వ్యక్తికి సాతాను తన వర్క్షాప్ అంతా కూడా ఒక దర్శనంలో చూపిస్తూ ఉంటాడు. అయితే ఆ వర్క్షాప్ అంతా కూడా వారిద్దరు తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఆయుధాలన్నీ చూస్తాడు ఆ వ్యక్తి. ఏంటి ఈ ఆయుధం అని అడిగినప్పుడు దానికి రిప్లై ఇస్తాడు సాతాన్ గాడు, ఇది ఈ ఆయుధం నేను గొప్ప దావీదుని పడగొట్టడానికి ఉపయోగించిన ఆయుధం.
మరి ఈ ఆయుధం ఏంటి? ఆ ఈ ఆయుధం నేను కృంగదీస కృంగదీయడానికి వాడే ఆయుధం. ఈ ఆయుధం ఏంటి అంటే ఏలియా లాంటి వాళ్ళని నేను భయపెట్టాను చూడు, ఆ యెజెబెలు లాంటి ఆ ఆ యొక్క ఆయుధం ఇదే అని ఇలాంటి ఆయుధాలన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. అయితే మరికొంత దూరం ముందుకెళ్ళాక అక్కడ ఒక విత్తనాల డబ్బాలు ఉన్నాయి. ఆ బాక్సుల నిండా విత్తనాలు ఉన్నాయి. ఏంటివి? ఇందాక చూస్తేనేమో ఆయుధాలు ఉన్నాయి, ఇవేంటి విత్తనాలు ఉన్నాయి ఇక్కడ బా డబ్బాలలో అని ఈ వ్యక్తి అనుకుంటూ ప్రశ్న అడుగుతాడు. ఏంటి ఈ డబ్బాలు? అయితే ఈ చిన్న వాటిని ఈ చిన్న చిన్న డబ్బాలలోనేమో కొంచెమే తగ్గిపోయింది, అయితే ఈ పెద్ద జారు ఒక్కటే ఉంది, ఈ ఒక్క పెద్ద జారులో కొంచెమే ఉందేంటి అని అడుగుతాడు. మీకు అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న వాటిలో కొంచెమే తగ్గిపోయాయి, చాలా ఉన్నాయి డబ్బాలు అవి, కానీ ఒక్క పెద్ద జారు ఉంది, ఆ పెద్ద జారులో కొంచెమే ఉంది. ఏంటి అని అడిగినప్పుడు, ఓహో ఇది అడుగుతున్నావా, ఇదేంటంటే ఇది డిప్రెషన్ విత్తనాలు, వీటికి పడని వారు అసలు ఎవరూ ఉండరు అని సాతానుడు సమాధానం చెప్తాడు. అవును, అవన్నీ కూడా డిప్రెషన్ విత్తనాలు అని అతనికి చెప్తూ, ఈ డిప్రెషన్ విత్తనాలు హండ్రెడ్ పర్సెంటేజ్ ఎవరిలోనైనా పనిచేస్తాయి. ఈ డిప్రెషన్ విత్తనంతోనే కదా నేను దావీదును పడగొట్టింది, ఏలియాను పడగొట్టింది, యిర్మీయాను, మోషేను, యోబును, ఇలా బైబిల్లో అనేక మందిని ఈ విత్తనంతోనే కదా నేను పడగొట్టింది అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అలా చెప్తూ ninety nine point nine percentage అని అంటాడు చిన్నగా. ఏంటి నువ్వు ఇందాక హండ్రెడ్ అన్నావు కదా, ఇప్పుడు నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటున్నావేంటి అని ఆ వ్యక్తి అడిగినప్పుడు, ఆ జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ వాళ్ళలో పనిచేయదులే, ఎందుకు అని అడిగినప్పుడు, ఎన్ని వేసినా వాళ్ళలో అది పనిచేయదు, ఎన్ని వేసినా వృధా అయిపోతాయి. ఎవరు వాళ్ళు అని అడిగితే వాళ్ళే కృతజ్ఞత చెప్పేవాళ్ళు అని అంటాడు. అయితే నిజమే, కృతజ్ఞత చెప్పేవారి జీవితంలో ఏ డిప్రెషన్ కూడా పనిచేయదు. స్తుతించే వారి జీవితంలో ఏ ఒత్తిడి కానీ, ఏ డిప్రెషన్ స్పిరిట్ కానీ, ఏ డిప్రెషన్ విత్తనము కానీ పనిచేయదు. ఈ డిప్రెషన్ విత్తనాలు వాడే సాతానుడు ఎంతగా మరి యోబు ముప్పై యోబు గ్రంథం ముప్పై అధ్యాయం పదహారో వచనంలో మనం చూడొచ్చు, డిప్రెషన్ హార్మ్స్ my days అని యోబు భక్తుడు అంటున్నాడు. ఏలియాను చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే, నన్ను చంపై ఇంకా నేను బ్రతకలేని డిప్రెషన్తో అని అంటాడు. మరి అంతేకాకుండా దావీదుని మనం చూసినట్లయితే కీర్తనల్లో నేను డిప్రెషన్లో ఏడుపులో కూర్చొని ఉన్నాను, నా బ్రతుకు నాకే అర్థం కావట్లేదు, ఏం చేయాలి అని, నా బ్రతుకెందుకు పనికిరానిది అంటూ డిప్రెషన్లో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యిర్మీయాను మనం చూసినట్లయితే విలాప వాక్యంలో ఇలా అంటాడు. ఈ విలాప వాక్యంలో అంతా కూడా ఇర్మియా భక్తుడు ఇలా రాస్తాడు, నేను ఏడ్చి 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 నా గుండె పగిలిపోతుంది, నా వల్ల అవ్వడం లేదు ఈ డిప్రెషన్తో అని రాస్తూ ఉంటాడు. మోషేను కూడా మనం చూడొచ్చండి.
సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, ఈ మనుషులను నేను ఒంటరిగా ఒంటిగా నేను ఒక్కరిని మోయలేకపోతున్నాను, నన్ను చంపే ప్రభువా అని దేవుని దగ్గర అంటాడు. ఎందుకు? డిప్రెషన్తో. ఎందుకు? ఆ డిప్రెషన్ విత్తనాలు అతనిలో ఒక్కటి పడగానే ఒక్కసారి పనిచేసింది అంతేనండి. కానీ ఈ డిప్రెషన్ విత్తనాలకి పడని వారు నిజంగా ఎవరు ఉండరు. కానీ కృతజ్ఞత చెల్లించే వారి జీవితంలో ఇది పని చేయదు. చాలా సందర్భాల్లో మనందరం కూడా ఈ డిప్రెషన్కి గురవుతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. కానీ వెంటనే మనం రియలైజ్ అవ్వాలి ఏంటంటే, దానికోసమే నేను ఈ రోజున ఇది చెప్తున్నాను. మనకి సాతాను వేసే ఈ డిప్రెషన్ విత్తనం నుండి మనం వెంటనే బయటపడాలి అంటే, దేవా ఇంతకాలం నువ్వు మనం దేవుడు చేసిన మేలన్నింటినీ జ్ఞాపకం చేసుకోవాలి వెంటనే. దేవా అలాంటి సందర్భంలో నువ్వు నన్ను విడిపించావు కదా, నీకు స్తోత్రం. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అనారోగ్యంలో విడిపించావు, ఆర్థిక ఇబ్బందుల్లో విడిపించావు, అప్పుల బాధల్లో విడిపించావు, అవమానంలో విడిపించావు, అనారో అన్ని సమస్యల నుండి నన్ను విడిపించావు, ఆహారం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, ఆయుష్నిచ్చావు అంటూ మనం ఇలా స్తుతిస్తున్నప్పుడు వెంటనే ఆ డిప్రెషన్ విత్తనం మనలో నుండి పెల్లగించబడుతుంది. అప్పుడు వానికే త్రిప్పి కొట్టబడుతుంది అది. అప్పుడు సాతానుడు అవాక్కైపోతాడు, ఏంటి నేను వేసిన విత్తనం వీళ్ళు పని చేయలేదేంటి అని చెప్పి మరలా ఇంకోసారి వేయడు. ఎందుకంటే ఈసారి పని చేయలేదు కాబట్టి నెక్స్ట్ టైం కూడా పని చేయదు, ఎందుకు వీళ్ళలో వేసినా కూడా వేస్టే అని వేయకుండా ఉంటాడు. సో ఎప్పుడైనా మీలో డిప్రెషన్ వచ్చిందనుకోండి, అది వెంటనే గుర్తు గమని మనం రియలైజ్ అవ్వాలి ఏంటంటే ఇది డిప్రెషన్ విత్తనం సాతానుడు వేస్తున్నాడు. డిప్రెషన్ ఎప్పుడు కూడా దేవుని దగ్గర నుండి రాదండి, ఇది గుర్తుపెట్టుకుందాం. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఏదైనా బాధ కలిగిన, అవమానం కలిగిన, ఇరుగు పొరుగు వారి ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, లేకపోతే ఆత్మీయ కృంగుదల, ఆధ్యాత్మిక జీవితంలో కొంచెం దిగజారిపోయిన స్థితి రాగానే వెంటనే డిప్రెస్ అయిపోతూ ఉంటాం. ఆ ఆర్థిక సమస్య కానీ అనారోగ్య సమస్య రాగానే వెంటనే డిప్రెస్ అయిపోతూ ఉంటాం. అయితే ఇదే మంచి ఛాన్స్ అనుకొని సాతానుడు వేస్తూ ఉంటాడు, వేస్తూ ఉంటాడు, వేస్తూ ఉంటాడు. వాటికి మనం వెంటనే రియలైజ్ అయ్యి స్తుతించడం ప్రారంభించాలి. స్తుతించినప్పుడే మన జీవితంలో, మన హృదయంలో అది ఫలించదు. హల్లెలూయా. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అయితే ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా తండ్రి, మేము ఎప్పుడూ సనిగే వారంగా కాకుండా, గునిగే వారంగా కాకుండా, నీవు చేసిన మేలులను మరచిపోయే వారంగా కాకుండా, ప్రతి దానిని బట్టి మేము ఒప్రెస్ అవ్వకుండా, డిప్రెషన్ అవ్వకుండా, ప్రెస్టేజ్ ప్రెస్టే ప్రెస్టేట్ అవ్వకుండా నా తండ్రి తండ్రి మేము ఎదుర్కొనే ప్రతి సమస్యకి పరిష్కారం స్తుతియే తండ్రి. నిన్ను ఆరాధించడమే దేవా, నిన్ను నీకు కృతజ్ఞతలు చెల్లించడమే దేవా. అటువంటి హృదయం మాకు దయచేయండి అయ్యా. నీవు చేసే ప్రతి దినము ప్రతి మేలును మేము గుర్తుపెట్టుకోవడానికి మాకు సహాయం చేయండి. గ్రహించగలుగుటకు మా మనోనేత్రాలను తెరవండి అయ్యా. డిప్రెషన్ స్పిరిట్, డిప్రెషన్ విత్తనాలు మాలో నాటబడుతుంటుండగానే వెంటనే మేము పెల్లగించే అటువంటి నోటిని స్తుతితో నింపండి యేసయ్యా. దేవా, నీ యొక్క ఆత్మకార్యం మాలో జరిగించమని ఏసునామములో ఈ యొక్క వాక్యమును ప్రతి వారిలో నాటబడి తండ్రి ఫలించుటకు, దాని ప్రకారం జీవించుటకు మా అందరికీ సహాయం చేయమని మీరు ఇచ్చిన ఇట్టి అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.